నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను అని మనకి ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించునని. మనం చేస్తున్నటువంటి మన చేతి పనులన్నింటినీ కూడా ఆశీర్వదించేటువంటి వారు మన దేవుడైనటువంటి యెహోవా అయి ఉంటున్నాడు. ఇక్కడ మనందరితో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే, నీ చేతి పనులన్నింటిలో కూడా నేను నీ దేవుడైన యెహోవాను, నేను నిన్ను ఆశీర్వదిస్తానని. ఆశీర్వదించేటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచి మనం చేస్తున్న ప్రతి పనిలో కూడా మనము ప్రభువును మాత్రమే ముందు ఉంచి, ప్రభువా నేను చేస్తున్నటువంటి ఈ పనిని, నువ్వే పని అయితే చేస్తున్నావో ఆ పని నిమిత్తమై దేవునికి ఒక్కసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దేవా ఈ పనిని ఆశీర్వదించమని నీవు అడిగినట్లయితే నీ చెప్పే చేతి పనులన్నింటినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్.